అంతా కూడా చాలా బాగుంటుంది. చూడండి స్వామి లోపల.
అబ్బా!
ఇవి మనం ఎన్ని పీసులైనా, we are manufacturers అండి. మేము ఎన్ని పీసులైనా మేము సప్లై చేయగలం.
ఒక్కొక్క ఐటెంలో మనకి ఎన్ని కావాలి అంటే అన్ని ఇవ్వగలరండి. ఇంకో
గిఫ్టింగ్ ఐటమ్ చిన్న
ఇత్తడిలో పోపు డబ్బాలండి. విగ్రహాల్లో కూడా మనకి 100 రూపాయల నుంచి, అంటే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. గంటలు కూడా,
ఫిల్టర్స్ కూడా ఉన్నాయి. అలాగే నెయ్యి గిన్నె గీ పార్ట్స్ ఉన్నాయి చూడండి.
నెయ్యి గిన్నె,
అలాగే చూడండి కమాండలం కూడా ఉంది మన దగ్గర.
కమండలం,
రాగి బిందెలు చూడండి, చిన్న సైజు నుంచి పెద్ద దాకా అన్ని ఉంటాయండి. ఇదిగోండి ఈ ఫంక్షన్స్ కి చెంబులు ఇస్తారు కదా, ఇవి కూడా సప్లై చేస్తామని మేము. ఈ చెంబులు కూడా కాపర్ వాటర్ బాటిల్. ఇది అయితే ఈజీ కదండి అందరికి, క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. అలాగే ఫిల్టర్ గ్లాస్ తో పట్టుకోవడానికి. పైన చూడండి తగరం కోటింగ్ తో వచ్చింది అనమాట అండి. సీసం కోటింగ్ అది, ఇది తగరం. ఇది తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో 3 రేకులు, 4 రేకులు, 6.
హాయ్ అండి అందరికి. ఈ రోజైతే మనము రాజమండ్రిలో కొత్తగా ప్రారంభమైన వారాహి మెటల్స్ కి వెళ్ళబోతున్నామండి. అడ్రస్ వచ్చి రాజమండ్రి మెయిన్ రోడ్డు, రంగిరీజ్పేట అండి. ఇంకా అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. హాయ్ అండి, మన రాజమండ్రిలో కొత్తగా ప్రారంభమైన వారాహి మెటల్స్ లో ఉన్నామండి. మిమ్మల్ని అయితే ఇప్పుడు ఇత్తడి ప్రపంచంలోకి తీసుకొచ్చేసాను. ఇక్కడ ఏ వస్తువు ఇది లేదు అది లేదు అనుకుండా చిన్న కుంకుమ భరణి దగ్గర నుంచి గ్లాసుల వరకు, మీరు ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదండి, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి అయితే చాలా బాగుంటాయి. పూర్తి వివరాలు సార్ అడిగి తెలుసుకో. సార్ నమస్తే అండి.
నమస్తే అండి మేడం గారు.
సార్ మన షాప్ గురించి పూర్తి వివరాలు మన సబ్స్క్రైబర్స్ కి చెప్పండి.
మన దగ్గర అతి తక్కువ నుంచి అతి ఎక్కువ వరకు అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయండి. ఇత్తడి కానీ, రాగి కానీ, కంచు కానీ, జర్మన్ సిల్వర్ కానీ మన దగ్గర ఏదైనా ప్యూర్ క్వాలిటీ ప్రోడక్ట్ దొరుకుతుందండి. మేము కొత్తగా ప్రారంభించాం, అయినా అందరూ మమ్మల్ని బాగా ఆదరించారండి, ఆదరిస్తున్నారు కూడా. ఇలా ఇంతటి ఆదరణ చూపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు పేరు పేరున. మా దగ్గర ఒరిజినల్ కంచు కూడా దొరుకుతుందండి, ప్యూర్ కంచు అండి మార్కెట్. అలాగే ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి అతి తక్కువ రేంజ్ నుంచి మన దగ్గర ఐటమ్స్ అవైలబుల్ గా ఉంటాయండి. మన దగ్గర అన్ని శుభకార్యాలకి అన్ని రకాల గిఫ్ట్లు దొరుకుతాయండి.
ఆన్లైన్ కూడా చేస్తారు.
మేము ఆన్లైన్ కూడా చేస్తామండి, ఆన్లైన్ కూడా చేస్తామండి మేము.
ఇప్పుడు ఇత్తడి ప్లేట్లు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు వీడియో కాల్ చేస్తే సార్ వాళ్ళు చూపిస్తారు. ఆన్లైన్ కూడా చేస్తారండి. పెళ్లిళ్ళ సీజన్ ఉంది కదా. ఇప్పుడైతే మనము ఒక్కొక్క ఐటమ్ చూసేద్దాము. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కి అయితే కాల్ చేయండి. మీరు డైరెక్ట్ కూడా వచ్చేయచ్చు, ఆన్లైన్ లో కూడా తీసుకోవచ్చు.
అలాగే మా దగ్గర అన్ని రకాల దేవుళ్ళు, వెంకటేశ్వర స్వామి, అలాగే కృష్ణుడు, వినాయకుడు, లక్ష్మీదేవి ప్యూర్ 100% క్వాలిటీతో ఐటమ్స్ మా దగ్గర దొరుకుతాయండి. అలాగే హ్యాండ్ మేడ్ ఐటమ్స్ కూడా, విగ్రహాలు కూడా మా దగ్గర దొరుకుతాయండి.
అందరికీ అందుబాటులో చాలా తక్కువ ప్రైస్.
అందరికీ అందుబాటు ధరలో దొరుకుతాయి.
అంటే విగ్రహం 100 రూపాయల నుంచి స్టార్టింగ్.
100 రూపాయల నుంచి విగ్రహం స్టార్ట్ అవుతుందండి మన దగ్గర. Pure quality. మా దగ్గర ఒకటే, మా స్లోగన్ ఒకటే అండి, నో కోటింగ్ నో చీటింగ్, ఏదైనా ఒరిజినల్. అలాగే అన్ని 100% క్వాలిటీ మెటీరియల్స్ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి.
సార్ అలానే మనము పాత ఇత్తడి తెస్తే
చూడండి మేడం, పాత ఇత్తడి పాత రాగి కూడా మేము తీసుకుంటామండి. అవి ఎక్స్చేంజ్ చేసుకుని కొత్త కూడా మార్చుకునే అవకాశం మా దగ్గర ఉందండి. చూడండి, దశావతారాలు, అష్టలక్ష్ములు, అలాగే దశావతారాలు ఒకే ఫ్రేమ్ లో ఉంటాయి. అలాగే అష్టలక్ష్ములు కూడా లోపల చూపిస్తాను మీకు.
అబ్బా, అసలు ఎంత బాగుందో చూడండి.
చూడండి, ఇవి చూడండి, డోర్ నాకర్స్ ఇవి. చక్కగా ఇప్పుడు గృహప్రవేశాలు జరుగుతాయండి. ఎవరికో మనం అమౌంట్ ఇస్తూ ఉంటాం, మన చుట్టాలకి కానీ ఎవరికైనా. అలా సరదాగా గిఫ్టింగ్ చాలా బాగా వెళ్తాయండి.
చాలా బాగుంటాయి.
ఇది డోర్కి బిగించుకుంటారు, లైఫ్ టైం గుర్తుండిపోతుందండి. ఇదంతా pure brass, no coating, no cheating.
No cheating.
చూడండి, అంత బ్రాసే. ఇవి కూడా హ్యాండ్ మేడ్ బ్రాస్ అండి. ఇదంతా మొత్తం, ఇదంతా కూడా చాలా బాగుంటుంది. చూడండి స్వామి లోపల దశావతారాలతో వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నారో చూడండి.
అబ్బా, మనం ఒక గుడికి వచ్చినట్టే ఉంది అసలు, అంత బాగుంది.
లక్ష్మీదేవి చూడండి అలా అండి. ఇవి మన ఇంట్లో డెకార్ చేసుకోవచ్చండి. ఇవి మన ఇంట్లో అలా ఇవి హ్యాంగింగ్ కానీ డెకార్ కానీ చేసుకుంటే ఎంతో ప్రశాంతంగా ఉంది ఇంటికి రాగానే మనకి.
అవును. చూడండి, ఇత్తడి ప్లేట్లలో కూడా మనకి మంచి మంచి కృష్ణుడి డిజైన్ లో ఉన్నాయి. ఇదిగో చిన్ని చిన్ని సైజుల్లో ఉన్నాయి. చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు అన్ని సైజులు ఉన్నాయండి. మనకి ఎంత దూరమైనా కూడా ఆన్లైన్ లో కొరియర్ అయితే చేస్తారండి. చూడండి ఇత్తడి కంచాలు,
ఇత్తడి ప్లేట్లు అండి. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదండి, కాళ్ళు కడిగే పళ్ళ్యాలు కానించి గిఫ్టింగ్ ప్లేట్స్ వరకు అన్ని రకాలు ఉంటాయి. చూడండి ఎన్ని వెరైటీ, ఎంత లార్జ్ స్కేల్లో పెట్టాం. ఇవి మనం ఎన్ని పీసులైనా, we are manufacturers అండి. మేము ఎన్ని పీసులైనా మేము సప్లై చేయగలం. ఒకవేళ మా దగ్గర స్టాక్ అవుట్ ఆఫ్ అయితే టైం ఇస్తే మేము ఆర్డర్ తీసుకుని కూడా మేము సప్లై చేస్తున్నామండి. ఎక్కడెక్కడికో మన దగ్గర విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి మా దగ్గరికి. వచ్చి ఆర్డర్ ఇస్తున్నారండి, ఉన్న ఐటమ్ తీసుకెళ్తున్నారు, ఆర్డర్ ఇస్తున్నారండి. అలాగే చూడండి, గ్లాసెస్ కూడా వాటర్ తాగడానికి ప్యూర్ బ్రాస్ అండి ఇవి. మా దగ్గర ఈ కలెక్షన్ అయితే చాలా వెరైటీస్ ఉంది. ఇంకా ప్లేస్ లేక ఈ ఐటమ్ కొంచెమే ఇక్కడ పెట్టామండి మేము. ఈ ఐటమ్ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. ప్లేట్స్ కానీ ఇంకా గిఫ్టింగ్ ఐటమ్స్, చిన్న చిన్న బౌల్స్ చూడండి. ఇగోండి ఈ బుజ్జి బౌల్ చూడండి ఎంత బాగుందో.
ఎంత బాగుందో చూడండి.
ఇలాంటి బౌల్స్ కానీ ఇటువంటి చూడండి.
గిఫ్ట్లు అవి ఇచ్చుకోవడానికి బాగుంటుంది.
చూడండి, దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకుంటానికి స్ట్రాంగ్ గా బౌలు
ఎంత బరువుగా ఉందో, చాలా బాగుంది.
చూడండి. ఇలా హారతి వేసుకుంటాక కానీ దేవుడి దగ్గర పెట్టుకుంటాక కానీ చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ ఉంది. అలాగే చూడండి కల్పవృక్షాలు చూడండి. మన ఈ కల్పవృక్షం మన పాలిట కామధేనువు కల్పవృక్షం అండి. ఇవి మన ఇంట్లో ఉంటే సిరి సంపదలకు లోటు ఉండదండి, పాజిటివ్ ఎనర్జీగా ఉంటదండి మన ఇంట్లో ఇవి ఉంటే.
ఇవి కూడా సప్లై చేస్తామని మేము. ఈ చెంబులు కూడా, కాపర్ వాటర్ బాటిల్స్ చూడండి, చాలా కలెక్షన్. ఇంకా మీకు ఈ బ్యాగ్స్ అడ్డంగా ఉన్నాయి. చాలా లాట్స్ ఆఫ్ వెరైటీ కలెక్షన్ ఉందండి. చూడండి, బెడ్ టైం జార్ ఇది. చక్కగా మనం వాటర్ పోసుకుని తాగడానికి కానీ, నైట్ ఇందులో వాటర్ పోసేసుకుని మార్నింగ్ తాగితే చాలా వాల్యూస్ ఉంటాయి కాపర్. ఇలాంటి మన దగ్గర చూడండి వాటర్ బాటిల్స్ కానీ లేటెస్ట్ కలెక్షన్ చాలా ఉంది. ఇలాంటి వెరైటీస్ ఇంకా మరెన్నో ఉన్నాయండి. చూడండి వాటర్ బాటిల్స్, దీంట్లో డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయి. ఎంత ప్యూర్ కాపర్ అండి. చూడండి డిజైన్ ఎంత బాగుందో ఇది. చూడండి, ఇంట్లో ఇబ్బంది లేకుండా దీని మీద ఈ కోటింగ్ చూడండి, ర్యాప్ అనమాట అండి అదంతా. ఇదైతే ఇది చూడండి, ఇలా గ్లాస్ తో వచ్చేస్తుంది.
గ్లాస్ తో పాటు వచ్చింది.
గ్లాస్ తో పాటు ఇలా కాపర్ బాటిల్ వచ్చేస్తుందండి. దీంట్లో రాగి గ్లాసులు కూడా మన దగ్గర చాలా రకాల అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ ప్లేస్ మన చూడండి, కామధేనువులు చిన్న సైజు నుంచి బుజ్జి బుజ్జి సైజు పెద్దవి ఎన్ని రకాలంటే అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర కామధేనువులు.
చూడండి.
ఇంట్లో కామధేను ఉంటే చాలా మంచిది. ఇదిగో చూడండి పెద్దది ఎంత బాగుందో, పెద్ద వరకు అన్ని రకాల కలెక్షన్ మా దగ్గర దొరుకుతుందండి.
చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులు అయితే ఉన్నాయి.
చూడండి ఈ చూడండి టాటాయిస్ చూడండి, అష్టలక్ష్మితో శ్రీచక్రంతో కూడిన టాటాయిస్ అనేది చూడండి.
తాబేలు ఎంత బాగుందో చూడండి,
జోలా రాధాకృష్ణ చూడండి ఎంత బాగున్నాడో స్వామి, ఉయ్యాలు ఊగుతున్నారు రాధాకృష్ణులు ఇద్దరండి.
చాలా బాగుంది.
ఇలాంటి రకాలు మన దగ్గర ఇంకా ఇదిగోండి శేషశయనం మీద ఉన్నాడు చూడండి స్వామి, అనంత పద్మనాభ స్వామి. అలాగే వారాహిదేవి చూడండి మన దగ్గర,
ఇగో కృష్ణుడు, కృష్ణుడు, ఇదిగో వినాయకుడు.
కృష్ణుడు చూడండి. చూడండి గణేష్ చూడండి, చక్కగా బుక్ రీడింగ్ చేస్తున్నారు ఈయన వినాయకుడు ప్రశాంతంగా.
ఇది లేదు అది లేదు అనకుండా అన్ని ఉన్నాయండి, మన అన్ని ఉన్నాయి.
మన దగ్గర అన్ని రకాలు ఉంటాయండి.
చిన్న చిన్న దేవుడి విగ్రహాలు ఉన్నాయి చూడండి.
చిన్న చిన్న చూడండి, చూడండి ఏ సైజులో ఉన్నాయి.
తాబేలు పెద్ద సైజులు కూడా ఉన్నాయండి.
దశావతారాలతో కూడిన శ్రీచక్ర సమేత చాలా బరువుగా ఉంటారు.
చాలా బరువుగా ఉంది, ఎంత బాగుందో అసలు.
యాంకిల్స్ కాపర్ బిందె అనేది లేటెస్ట్ ఓల్డ్ ఫ్యాషన్. ఇప్పుడు అంతా ఈ ట్యాంక్స్ అండి ఇలాగా, అంటే ఇప్పుడు కూడా వాడేవాళ్ళు ఉన్నారు కాపర్ బిందెలు. ఇదైతే ఈజీ కదండి అందరికి, క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. అలాగే ఫిల్టర్ గ్లాస్ తో పెట్టుకోవడానికి చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా కొన్ని రకాలు అవుట్ ఆఫ్ స్టాక్ అయినాయి అని అవి కూడా వస్తున్నాయి. అలాగే చూడండి ప్యూర్ ఇత్తడి తాళం కప్పలు. ఈ హ్యాండిల్ కాదు, ఇదంతా ఇత్తడేనండి. చూడండి ఇలాంటి రకాలు చూడండి. ఇడ్లీ కుక్కర్, ఇది హెల్త్ కి బెనిఫిట్, ప్యూర్ బ్రాస్. ఈ పైన చూడండి తగరం కోటింగ్ తో వచ్చింది అనమాట అండి. సీసం కోటింగ్ అది, ఇది తగరం. ఇది తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో 3 రేకులు, 4 రేకులు, 6 రేకులు ఇడ్లీ కుక్కర్లు కూడా మన దగ్గర ఉన్నాయి.
మన దగ్గర ఉన్నాయి.
అలాగే చూడండి ఈ కుక్కర్స్ చూడండి, ప్రెషర్ కుక్కర్, ఇత్తడిలో ప్రెషర్ కుక్కర్, ఇవి కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి చూడండి. అలాగే విగ్రహాలు చూడండి, ప్యూర్ 100% కాపర్ అండ్ బ్రాస్ తో తయారైన విగ్రహాలు అండి ఇవన్నీ. ఇవి చూడండి, అన్ని రకాలు చాలా డీటెయిల్డ్ గా ఉంటాయి విగ్రహాలు చూడండి. చూసారా, ఇత్తడిలో ప్యూర్ కెటిల్ అండి ఇది. అంటే హాట్ వాటర్ ఆగదు కానీ సరదా కెటిల్ రూపంలో ఇత్తడితో తయారు చేయించామండి. అలాగే ఇది గౌరమ్మ సెట్ అనమాట అండి. ఇది ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిది, సరదాగా ఇలా గౌరమ్మ సెట్ అనమాట.
చాలా మంచిది.
ఇది కూడా మన దగ్గర
దేవుడి మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిది.
ఇంకా అది లేదు ఇది లేదని మన దగ్గర ఏం లేదండి, అన్ని రకాలు ఉన్నాయి, ఇవి చూడండి గంగాళాలు.
అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
ఈ గంగాళాలు చూడండి ఎంత బాగున్నాయో. లక్ష్మీ వెంకటేశ్వర స్వామితో ఉన్నారు, అలాగే నామాలతో ఉన్నారు, శంకుచక్ర నామాలతో. గంగాళాలు చూడండి
చూడండి ఆటో మీరు షోకేస్ లో పెట్టుకోవడానికి, జంతికలు గొట్టం ఇత్తడి.
చాలా. ఇదిగోండి ఇటు ఇచ్చాం మీకు. ఇప్పుడు చిన్న సైజు నుంచి స్టార్టింగ్, ఎవరి బడ్జెట్ లోంచి వాళ్ళు తీసుకోవచ్చండి. అన్ని రకాల సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి కల్పవృక్షాలు మన దగ్గర. ఇంట్లో కల్పవృక్షం కామధేను ఉండాలండి. అలాగే చూడండి రాజులు వాడే కార్లు, ఇవన్నీ రాజులు వాడే కార్లు, ఆటోలు, ఎడ్లు బళ్ళు చూడండి.
ఇంకో ఇవన్నీ.
వినాయకుడు మూషికం ఉండ్రాలతో వస్తున్నారు చూడండి. అలాగా
అలాగే ఇత్తడి గిన్నెలు.
మన దగ్గర ప్యూర్ క్వాలిటీ ఉంటాయండి. అన్ని సైజెస్. 54 హారతులు, ఇలాంటి 27 రకాల హారతులు కూడా మన దగ్గర అవైలబుల్ గా అందుబాటులో ఉన్నాయండి. ఇంకా అది కాదు ఇది కాదు అనుకుంటే అన్ని రకాలు ఉన్నాయండి మన దగ్గర. మ్యాక్సిమం ఇత్తడి ప్రపంచం చూడండి. ఏనుగులతో ఈ ఉర్లి ఎంత బాగుందో. అలాగే కంచు సెట్టు, సర్వింగ్ బౌల్ అండి అనమాట అండి ఇది కంచుది. మరి ఇవన్నీ మనం కొరియర్ చేయడానికి సిద్ధంగా ఉన్న బ్యాగ్స్ అండి. ఈ బ్యాగ్ లో పెట్టి మనం ప్యాక్ చేస్తాం అనమాట అండి. ఇవన్నీ మా వారాహి,
చూడండి బ్యాగ్ కూడా వారాహి అని.
మా బ్యాగ్.
మీకు మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా చక్కగా ఈ బ్యాగ్ లో పెట్టి మీకైతే కొరియర్ చేస్తారండి.
అలాగే చూడండి, ఇందాక మీకు చూపించలేదు కామధేనువు చూడండి ఎంత డీటెయిలింగ్ ఉన్నారు. ఇందు రెండు సైజులు అవైలబుల్ గా ఉంటాయండి ఇవి.
ఇవి కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి.
కామధేనువు
చూడండి ఇందులో చూపిస్తున్నాను మీకు ఎంత బాగుందో అసలు.
అదో రకం ఇదో రకం అనమాట. Two types of variety.
ఇలా విగ్రహాలు అన్ని అందరి దేవుళ్ళకి సంబంధించినవి అయితే అన్ని ఉన్నాయండి. చెప్తున్నానుగా ఇది లేదు అది లేదు అనకుండా ఇక్కడికి వచ్చేస్తే మీకు నచ్చినవన్నీ తీసుకోవచ్చు.
ఈ విగ్రహం చూడండి, కృష్ణుడు, పొన్న చెట్టుతో ఉన్న కృష్ణుడు అండి. అన్ని రకాలు ఇత్తడిలో ఆడుకుంటానికి లూడో గేమ్ కాయిన్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. సరదాగా ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. లూడో ఇత్తడితో తయారు చేసిన లూడో కాయిన్స్ అనమాట అండి. జర్మన్ సిల్వర్ లో గంధపు గిన్నెలు, ఇగోండి శంకు చక్రనామం బౌల్స్, అలాగే ప్యూర్ జర్మన్ సిల్వర్ గ్లాసెస్ అండి ఇవి. ఇవన్నీ
ఇవి కూడా గ్రామ్ ఎంత నుంచి ఉన్నాయి సార్ జర్మన్ సిల్వర్ మన దగ్గర?
జర్మన్ సిల్వర్ మన దగ్గర ఒరిజినల్ క్వాలిటీ గ్రాము 6 రూపాయలండి.
గ్రామ్ 6 రూపాయల నుంచి ఉన్నాయి.
గ్రాము 6 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది ఒరిజినల్. ఇది స్టీల్ మీద అల్యూమినియం మీద కోటింగ్ కాదండి, Original German silver. Original German silver means copper and nickel అయితేనే ఒరిజినల్ జర్మన్ సిల్వర్ అవుద్ది.
అవును.
మేము ఏ కోటింగ్ చెయ్యం, ఏ చీటింగ్ చెయ్యం, ఉన్నది చెప్పేస్తాం. అలాగే క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. చూడండి గ్లాస్ అండి, ఇదిగోండి వెండి రోజు రోజుకి అలా కొండెక్కేసింది వెండి. వెండికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు అందరూ ఈ జర్మన్ సిల్వర్ వాడుతున్నారండి. చెంబులు కానీ ప్లేట్స్ కానీ ఎన్ని రకాలంటే అన్ని రకాలు.
ఇంక చెప్తున్నానుగా, ఇవి లేవు అవి లేవు అనకుండా అన్ని కూడా ఉన్నాయి ఇత్తడిలో, జర్మన్ సిల్వర్ లో మన దగ్గర.
అలాగే ఇగోండి ప్రసాదం పెట్టుకునే బౌల్స్, పూలు వేసుకునే ఉర్లీస్, జర్మన్ సిల్వర్ గంటలు, ఇంకా అన్నీ ఉంటాయండి మన దగ్గర.
ఇంగో.
జర్మన్ సిల్వర్ లో చాలా రకాల కలెక్షన్. మెయిన్ క్వాలిటీగా మేము ప్రిఫరెన్స్ ఇస్తామండి. ఏదైనా క్వాలిటీ కావాలి.
క్వాలిటీకి. పీటలు
వారాహి అంటే క్వాలిటీ, క్వాలిటీ అంటే వారాహి. చూడండి ఇత్తడి బిందులు, చిన్న సైజు బుజ్జి బుజ్జి ఇత్తడి బిందులు అండి. ఇవి కూడా మనం పట్టుకుంటానికి కూడా బాగుంటాయి.
బాగుంది.
చూడండి ఇవి చూడండి ఇత్తడిలో పులుసు చేసుకుంటారు కానీ ఇత్తడిలో ఇవి చూడండి, పులుసుకు కానీ ఫ్రైలకు కానీ చాలా బాగుంటాయి. ప్యూర్ బ్రాస్ అండి ఇది, చాలా క్వాలిటీ అండి, చాలా బాగుంటాయండి ఇవి మన దగ్గర.
అబ్బో చాలా బరువుగా ఉంది, క్వాలిటీగా ఉంది అసలు, చాలా బాగుంది అసలు.
రాగి బిందెలు చూడండి, చిన్న సైజు నుంచి పెద్ద దాకా అన్నీ ఉంటాయండి మన దగ్గర. రాగి కూడా ఒరిజినల్ క్వాలిటీ ఉంటుందండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు దాకా ఉంటాయి. మరి లోపలికి రండి చూడండి, లోపల ప్లేస్ కొంత సరిపోక ఇలా విడిగా పేర్చాల్సి వస్తుందండి.
ఇది గొడవనండి, ఇంకా 2-3 ఉన్నాయి.
ఇగోండి చూడండి స్టాకు,
ఫుల్ స్టాక్ అయితే ఉంది. అలా రండి ఒకసారి చూసేయండి. మీకు చెప్తున్నానుగా ఒక్కొక్క ఐటెం లో మనకి ఎన్ని కావాలి అంటే అన్ని ఇవ్వగలరండి. ఇంకో చిన్న చిన్న గిఫ్టింగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి.
గిఫ్టింగ్ ఐటమ్ చిన్న నుంచి పెద్ద దాకా అన్ని రకాలు మొత్తం కప్స్ అండి ఇవన్నీ. కప్పులు కానీ ఇదిగోండి మొత్తం చిన్న చిన్న కప్పులు 80 రూపాయలు, రకరకాలు ప్రైసెస్ మారుతూ ఉంటాయి కానండి అన్ని రకాల సైజులు మొత్తం కుంకుమ భరణులు కానీ మొత్తం అన్ని అవైలబిలిటీగా ఉంటాయండి మన దగ్గర.
చూడండి ఇవన్నీ.
ఇంకో మీకు ఇలా చూడండి, మీకు ఇలా ఎన్ని కావాలంటే బల్క్ గా ఇవ్వగలరండి.
ప్యూర్ క్వాలిటీ దొరుకుతుందండి. ఇవన్నీ ప్యూర్ బ్రాస్ అండి. నేను పదే పదే చెప్తున్నాను అనుకోవద్దు, నో కోటింగ్ నో చీటింగ్ అండి. క్వాలిటీ కూడా అన్ని చాలా బాగుంటాయి మా దగ్గర.
ఇప్పుడు పెళ్లిళ్ళు ఫంక్షన్స్ ఉన్నాయి కదండి, మీకు గిఫ్ట్ ఐటమ్స్ కింద అయితే బాగుంటాయి.
ఇప్పుడు పెళ్లిళ్ళు ఫంక్షన్స్ కూడా మాకు బాగా ఆర్డర్స్ వస్తున్నాయండి.
చూడండి బాక్సులు కూడా ఉన్నాయండి,
అవి బాగా ట్రెండీ ఐటమ్ అండి. అవి ఇత్తడి బాక్సులు అండి.
ఇత్తడి బాక్సులు
గిఫ్టింగ్ కూడా చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటాయి గిఫ్టింగ్ కి.
ఇదిగోండి ఇవి చూడండి ప్లేట్స్, ఈ కప్స్ చూడండి,
ఇలా ఎంత బాగున్నాయో చూడండి,
ప్లేటింగ్ చిన్న చిన్న ప్లేట్స్ అన్నమాట అండి.
చాలా బాగుంది.
చాలా బాగుంటాయి, అద్భుతంగా రీజనబుల్.
చాలా తక్కువ ప్రైస్ లో కూడా ఉన్నాయి. మీరు ఈ షాప్ కి వస్తే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, 100 సార్లు వస్తారు, 1000 సార్లు కూడా వస్తారు. అంత తక్కువ ప్రైస్, క్వాలిటీ సూపర్ క్వాలిటీలో తక్కువ ప్రైస్ లో ఉన్నాయండి. ఇగో ప్లేట్స్ ఇవి కూడా ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వగలరు. గిఫ్ట్ ఐటమ్ కింద అయితే బాగుంటాయండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఇవన్నీ గిఫ్ట్.
మూషిక వాహనుడు మోదకాలు తింటే ఎలా ఉన్నాడు, ప్యూర్ కాపర్ అండ్ బ్రాస్ తో తయారైన స్వామి అండి.
చాలా బాగుంది.
అలాగే చూడండి కృష్ణుడు, మరి ఇదంతా ఇలా ఇక్కడ నుంచి ఇలా ఒకే ఫ్రేమ్ తో కలిపి సెట్.
మొత్తం కలిపి సెట్.
అలాగే చూడండి వెంకటేశ్వర స్వామి అరుదుగా ఉంటారండి ఇలాంటి విగ్రహం. ఎందుకంటే ఒక పక్క ఆంజనేయ స్వామి, ఒక పక్క గరుడ ఆళ్వార్.
బుద్ధుడు చూడండి ఎంత బాగున్నాడో, కల్పవృక్షంతో ఎంత బాగుందో చూడండి శివయ్య విగ్రహం చాలా బాగుంది కదా. అలా వచ్చి కూర్చున్నట్టుంది విగ్రహం. ఇవన్నీ విగ్రహాలండి, మీకు నచ్చినవి అన్నీ ఉన్నాయి. ఈ అన్ని దేవుడికి సంబంధించిన విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇవి లేవు అవి లేవు అనకుండా చూడండి, ఇవన్నీ కూడా తక్కువ ప్రైస్ లో ఉన్నాయండి. చూడండి ఇటువైపు చూడండి ఒకసారి.
చూడండి స్వామి ఎలా ఉన్నాడు చిరుమందహాసంతో.
అలా వెంకటేశ్వర స్వామి ఈ విగ్రహంలో ఉన్నట్టే ఉంది, అంత బాగుంది.
పచ్చ గణపతి ఎక్కడైతే ఈయన ఉంటాడో అక్కడ మానసిక ప్రశాంతత, అలాగే ఎటువంటి నరగోళ ఉండదండి ఈ స్వామి ఉంటే. ఇంక ఈ సంగతి అందరికీ తెలిసిందే. చిరుమందహాసంతో ఉన్నాడు స్వామి వెంకటేశ్వర స్వామి. ఇలా చూడండి కృష్ణుళ్ళు ఎంతమంది ఉన్నారు కృష్ణుళ్ళు, ఎన్ని కృష్ణుల్లో ఆవుతో ఉన్న కామధేనువుతో ఉన్న కృష్ణుడు, మామూలు కృష్ణుడు, చాలా రకాలు ఉన్నాయండి. స్వామి శివయ్య అన్ని సైజులో ఉన్నాయి.
శివయ్య చూడండి ఎంత బాగున్నాడో.
ఈ సైజు నుంచి పెద్ద సైజు కూడా ఉన్నాయి చూడండి,
రోజు పొద్దున్నే నీళ్లతో పాలతో అన్నిటితో అభిషేకం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. వినాయకుడు చూడండి, మహారాజా గణపతి వినాయకులు కూడా మన దగ్గర చాలా రకాల కలెక్షన్ ఉందండి.
ఎంత బాగుందో.
అలాగే కృష్ణుడు, చిన్న చిన్న ఐటమ్స్ ఇంకా అన్ని రకాలు ఉన్నాయండి. అది లేదు ఇది లేదు అంటానికి అన్ని రకాలు ఉన్నాయి మా దగ్గర.
మర చెంబులు కూడా అన్ని రకాల సైజులు ఉంటాయండి మన దగ్గర. కాశీ మరచెంబులు అంటారండి వీటిని. ఇలా గ్లాస్ వస్తుంది. ఈ మరచెంబులు కూడా ఉంటాయి మన దగ్గర చూడండి. అలాగే కాఫీ ఫిల్టర్ పోలీస్ గోల్డ్, మళ్ళీ ట్రెండ్ రిపీట్ అయింది. చక్కగా కాఫీ ఫిల్టర్స్ కూడా ఉన్నాయి. అలాగే నెయ్యి గిన్నె గీ పార్ట్స్ ఉన్నాయి చూడండి.
నెయ్యి గిన్నె,
అలాగే చూడండి కమాండలం కూడా ఉంది మన దగ్గర.
కమండలం,
అన్ని రకాలు అన్ని ఉన్నాయండి, అన్ని రకాలు.
అన్నీ ఉన్నాయి. చూడండి, ఇప్పుడైతే మనం కుందులు చూడబోతున్నామండి. కుందుల్లో కూడా మనకి తాబేలు మోడల్లో ఉన్నాయి. ఇదిగో ఇలా ఫ్లవర్స్ మోడల్లో ఉన్నాయి,
మామూలుగా ప్లెయిన్గా ఉండేటువంటి కుండీలు లేవా?
ప్లెయిన్ లో ఉన్నాయి, అన్ని ఉన్నాయండి. ఇదిగో కూడా ఉన్నాయండి మనకి కుందులు. అలానే మనకి ఇక్కడ స్టోరేజ్ డబ్బాలు అయితే ఉన్నాయి చూడండి. బో ఇత్తడి పోపు డబ్బాలు, ఇత్తడిలో పోపు డబ్బాలండి. ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. ఇందులో కూడా మనకి సైజులు ఉన్నాయండి. చూడండి, ఇత్తడి స్పూను చూడండి. మీకు ఇత్తడిలో గరిట్లు కూడా చూపిస్తున్నాము. దేవుడి విగ్రహాలు కూడా,
మినియేచర్ విగ్రహాలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి ఇందులో. అండ్ జర్మన్ సిల్వర్ లో ఇదేంటి తులసి కోటలు.
తులసి కోటలు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. విగ్రహాల్లో కూడా మనకి 100 రూపాయల నుంచి, అంటే చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. గంటలు కూడా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఈ గరిటెల్లో కూడా చూడండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. చెప్తున్నానుగా, మన దగ్గర ఇది లేదు అది లేదు అనకుండా ఆల్ వెరైటీస్ అన్ని ఉన్నాయండి. అది కూడా సూపర్ క్వాలిటీలో తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. తప్పకుండా మన వారాహి మెటల్స్ కి అయితే అందరూ రండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి.